బిక్కవోలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ఇది కాకతీయుల కాలం నాటి అంటే పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బిక్కవోలు అతి ప్రాచీనమైన శైవక్షేత్రం ఇది. ఈ గోదావరి తీరమండలంలో కాకినాడకి కెనాల్ రోడ్డు పక్కన ఉన్న బిక్కవోలులో గొప్ప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, శివాలయం కూడా. శివాలయంలో స్వామివారు ఉంటారు. చాళుక్యుల శిల్పకళా వైభవంతో నిర్మించబడిన అనేక ఆలయాలు ఉన్నాయి. ఈ పవిత్ర దేవాలయంలో శ్రీ గోలింగే స్వామి వారి ఆలయం ఉంది. ఈ చాలా ఆలయాల సముదాయం అన్నమాట. అందులో శ్రీ కుమార సుబ్రహ్మణ్య స్వామి వారు దక్షిణంగా కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ పార్వతీ, విజయ గణపతి, భద్రకాళి మరియు వీరభద్రస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి, గమనించవచ్చు. నెమలి వాహనం స్వామి విగ్రహం ముందు ఉంటుంది. నెమలి వాహనారుడే ఉంటారు స్వామి. అలాగే ఈ ఆలయంలో ఒక పుట్ట కూడా ఉంటుంది. ఆ పుట్టలో ఆ పుట్ట ఉంటుంది. స్వామివారికి అభిషేకం అది చేస్తూ ఉంటారు. ఆ పుట్టలో పాము కూడా వస్తూ ఉంటుంది అంటారు. అది చాలామంది చూసామంటారు. అది అది స్థానికులు చెప్తూ ఉంటారు. ఒక పళ్ళెంలో పాలు పోసి పెడితే అది తాగి వెళ్ళిపోతుందని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అది పాలు పోసి ఉంచడం సాంప్రదాయం అనమాట. నెమలి వాహనంతో స్వామి విగ్రహం ముందు ఉంటుంది. స్వామివారికి కుడివైపున సహజమైన పుట్ట ఉంది. చెప్పుకున్నాం కదా, కుడివైపున సహజమైన పుట్ట ఉంది. అది న్యాచురల్గా ఉంటుంది అనమాట. అది ప్రతిరోజు రాత్రి పళ్ళలో పోసి పుట్టలో పుట్ట దగ్గర ఉంచుతారు. పళ్ళలో పాలు పోసి పుట్ట దగ్గర ఉంచుతారు. ఈ ఆలయ సాంప్రదాయం అది. ఈ స్వామివారు దర్శించి అభిషేకం చేస్తే స్వామి అనుగ్రహం వల్ల సకల గ్రహశాంతి కలిగి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అంటారు. గ్రహ దోషాలున్నా, ఎలాంటి దోషాలున్నా కూడా, రాహుకేతుల దోషాలున్నా కూడా ఇక్కడ పూజలు జరిపించుకుంటే ఆ గ్రహ దోషాలు తొలగిపోతాయి అంటారు. చాలామంది పెళ్ళి కానీ పిల్లలు వచ్చి కూడా ఈ స్వామివారికి అభిషేకం చేసుకుని పూజలు చేసుకోవడం వల్ల కూడా ఆ కోరికలు తీరుతాయని చెప్తూ ఉంటారు జనం. కోరికన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక్కడ భక్తిగా కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని స్థానికులు చెప్తూ ఉంటారు. చాలామంది కోరికలు తీరాయని కూడా చెప్తూ ఉంటారు. అది ఇక్కడ విశేషం అనమాట. సకల గ్రహశాంతి కూడా కలిగి కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ప్రత్యేకించి రాహుకేతువులు కుజగ్రహ శాంతి కూడా ఇక్కడ జరిపిస్తారు. కుజగ్రహ దోష నివారణకి కూడా, అలాగే కుజగ్రహ దోష నివారణకి పూజలు చేస్తూ ఉంటారు. వారికి వివాహం త్వరగా అవ్వని వాళ్ళు కూడాను వివాహ సిద్ధికి, అలాగే సంతానం కలగని వాళ్ళు కూడా చాలామంది బాధపడుతుంటారు సంతానం లేదని. అంటే వాళ్ళు కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం.
అలాగే శారీరక బాధలు ఉన్నా కూడా, అలాగే శారీరక బాధలు ఉన్నా కూడా, అలాగే ఈతి బాధలు ఏమన్నా కూడా వాటికి పరిహారం ఇక్కడ లభిస్తుందని ప్రజల నమ్మకం. అందుకని ఎక్కువ మంది దూర చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకుంటూ అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అలాగే అక్కడ ఉన్న శివపార్వతులు దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ స్వామివారి యొక్క పూజలు కూడా చేసుకుని గ్రహశాంతి లభిస్తుందని చెప్పి అందరూ నమ్మకంతో వెళ్తారు. వారి కోరికలు కూడా తీరుతూ ఉంటాయి. అలాగే ఈ ఆలయం దర్శనం వల్ల అన్నింటా కూడా విజయం లభిస్తుంది. విజయం కావాలంటే ఈ ఆలయం దర్శించాలి. అలాగే కుమార సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు అతి వైభవంగా కూడా పూజలు జరుపుతూ ఉంటారు. షష్ఠి కళ్యాణం చేస్తారు. అలాగే తర్వాత రోజు అత్యంత వైభవంగా ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. అలాగే రథయాత్ర చేస్తారనమాట. అప్పుడు ఎక్కడ లేని వాళ్ళు కూడా వస్తారు. ఆ రథం ఆ పల్లకి పట్టుకుంటే కూడా చాలా పుణ్యం, పూర్వజన్మ పుణ్యం ఉంటేనే కానీ దాన్ని పట్టుకోలేరు. అలాంటి వాళ్ళకు కూడా రాహుకేతు దోషాలు పోతాయని అంటారు. ఆ పల్లకి పట్టుకుంటే దర్శించండి. మనం ఎదురుగుండా చూడలేకపోయినప్పటికీ కూడా ఈ వీడియో చూసి దర్శించినా కూడా మీకు పుణ్యం లభిస్తుంది. కొన్ని కొన్ని మనం దగ్గరలో చూడలేము, అలాంటప్పుడు చూసినా కూడా మనకి ఫలితం కలుగుతుంది. భక్తిగా చూడాలి. ఆ రోజు ఆ కళ్యాణం జరుపుతు జరుపుకున్న రోజున స్వామివారిని దర్శిస్తే కూడా సంతాన సౌఖ్యం కలుగుతుందని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉంటారు. అలాగే స్వామివారి కళ్యాణ రోజు కుమార సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున సంతానం లేని స్త్రీలు ఉంటారు కదా, మహిళలు, వాళ్ళు పుట్ట సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉంటుంది, ఆ పుట్ట మీద చీరలు వేస్తారనమాట. ఆ చీరలు వేసి పూజ చేసుకుని ఆ పుట్ట మీద ఉంచిన నాగుల చీర అంటారు. ఆ నాగుల చీరను ధరించి స్వామివారి వైపు శిరస్సు ఉంచి ఆ రాత్రి అక్కడ నిద్రించడం వల్ల కూడా సంతానవంతులు అవుతున్నారని ప్రజలు చాలా నమ్ముతూ ఉంటారు. లక్షల మంది భక్తులు రథోత్సవం తిలకించడానికి వస్తారు. సంభవామి యుగ యుగే అన్నట్లుగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అక్కడ బిక్కవోలులో వెలిసారు. అంచేత తరించండి, దర్శించండి. దర్శించి ఎవరికి ఏ కష్టాలు బాధలు ఉన్నప్పటికీ కూడా ఈ స్వామిని దర్శిస్తే చాలా ముక్తి లభిస్తుంది. అందరి కష్టాలు కూడా తీరుతాయి. అలాగే చదువుకునే పిల్లలు కూడా చదువు రాకపోయినా, అలాగే కొంతమందికి చెవి బాధలు, అలా ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి పిల్లలకి. ఒక్కొక్కసారి చెవుల్లో చీము కారడమని అలా చెవి బాధలు ఉంటూ ఉంటాయి కొంతమందికి. అలాగే ఈ శారీరక రోగాలు, అలాగే మానసిక రోగాలు ఏదున్నా సరే కూడా ఈ స్వామివారిని దర్శిస్తే, దర్శించి స్వామిని కోరుకుని స్వామికి పాలు పెడితే చాలా మంచిది. అభిషేకం చేయడం వల్ల కూడా చాలా దోషాలన్నీ తొలగిపోతాయి. మనకు తెలిసి తెలియక చాలా దోషాలు చేస్తూ ఉంటాము, తెలియని దోషాలు ఉంటాయి. అంచేత తెలియని దోషాలు, అలాగే పితృదోషాలు అలాంటివన్నీ కూడా మనం ఈ స్వామివారిని దర్శిస్తే అన్నీ తొలగిపోతాయని ప్రజలు చెప్పుకుంటూ ఎంతో నమ్మికతో ఈ స్వామివారిని చేస్తూ ఉంటారు. ఈ పల్లకి ఉత్సవం, రథోత్సవాన్ని మాత్రం తప్పకుండా అందరూ తిలకించండి.
షష్ఠి వెళ్ళిన మర్నాడు రోజు ఈ యొక్క రథోత్సవాన్ని జరిపిస్తారు. ఆ రథం ఊర్లో ఊరేగుతుంది చూడండి, అది మనకి కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. రథంలో స్వామి రథ అలంకరణ, రథంలో స్వామివారిని కూర్చోబెట్టడము, ఇవన్నీ కూడా మనకి చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. దర్శించి స్వామిని భక్తితో కోరుకున్నట్లయితే మీకు కోరిన కోరికలన్నీ కూడా సఫలమవుతాయి. అందరికీ మంచి జరగాలి. సంభవామి యుగ యుగే. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి జై.